కాకినాడ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా కాలేజ్ ఫ్రెషర్స్ పార్టీ బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజీవ్ గాంధీ మరియు కైట్ విద్యా సంస్థల చైర్మన్ పోతుల విశ్వం, నెంబర్ డి జనార్దన్ రావు, లా కాలేజ్ principal doctor B Srinivasarao, advocate doctor why వసంత పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు ఆటపాటలతో పాటు చదువు పట్ల కూడా శ్రద్ధ వహించి తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చి ఉన్నత స్థానానికి చేరుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో రాజీవ్ గాంధీ లా కాలేజ్ లెక్చరర్లు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా. And at the same time మీరు లాయర్స్ లాయర్స్ అంటే ఏంటంటే రాబోయే తరానికి మీరు మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసే ఒక కెపబిలిటీ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మన ప్రిన్సిపల్ గారు ఉన్నారు, మన జగన్నాథ్ సార్ ఉన్నారు. జగన్నాథ్ సార్ ఏంటంటే from the inception and starting నుంచి ఆయన ఉండటం, ఒక గవర్నర్ బాడీ మెంబర్గా ఉండటం, and at the same time ఈ రాజీవ్ గాంధీ కాలేజ్ నుంచి ఎంతో మందిని చీఫ్ జస్టిస్లు చేయటం కానీ, లేకపోతే నెక్స్ట్ వచ్చేటప్పటికి judges, right, and public prosecutors కానీ ఎంతో మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ వన్స్ అపాన్ టైం ఇక్కడ చదివిన వాళ్ళే, మీలాంటి సీట్లో నుంచి వెళ్ళిన వాళ్ళే వాళ్ళందరూ కూడా. మీరు కూడా అటువంటి స్థాయిలో ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే రాజీవ్ గాంధీ పవర్ అది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి ఉంది అంటే అది మామూలు మాటలు కాదు, రైట్? సో మీరంతా అదృష్టవంతులు అంటే అంత అదృష్టవంతులు. పాయింట్ వన్. పాయింట్ టూ వచ్చేటప్పటికి ఏంటంటే మీ అందరికి కూడా మంచి ఇక్కడ ఉన్న రిసోర్సెస్ ఉంటారు.
ఉన్నారా అందరూ? ఎంజాయ్ చేస్తున్నారా? నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, బెస్ట్ సజెషన్, నచ్చినట్టు ఎంజాయ్ చేయండి ఫైవ్ ఇయర్స్. కానీ ఎగ్జామ్స్ టైంలో మాత్రం సీరియస్గా తీసుకొని చదవండి. ఏ సబ్జెక్టులు ఉంచుకోవద్దు. ము- ముఖ్యంగా పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ అలాంటి జనరల్ సబ్జెక్ట్స్ ఉంచుకున్నారంటే అవ్వవు. సో మంచిగా చదువుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. ఫైవ్ ఇయర్స్ కాలేజ్కి రావడానికి ట్రై చేయండి ఎంతవరకు. ఎందుకంటే రాకపోతే మనకి ఏం తెలీదు. అంటే మినిమం జనరల్ నాలెడ్జ్ లేకుండా కూడా మనం బయటికి వెళ్ళిపోయామనుకో, మనమే చాలా సఫర్ అవుతాం. అందరూ వచ్చి డైలీ కాలేజ్కి వచ్చి అన్నీ నేర్చుకోండి, ఎంజాయ్ చేయండి, తిరగండి, కొత్త కొత్త వాళ్ళతో ఫ్రెండ్స్ అవ్వండి.
ఈ ఫ్రెషర్స్ ఫెస్ట్ ఈవెంట్లో all the five years law students gathered Uh, they have proved their unity and giving message to the, their juniors that they should follow a, a disciplined manner, and uh, the management has supported them to the best uh, for their success in all the events, including sports and other events also. And it's a wonderful event for the students to be together with all the faculties, and the management has given us uh, management supported by Sri uh, Bhotula Vishwam Garu being chairman and other authorities have given us support and uh, grand success to our this event.
మొట్టమొదటిసారిగా అందరూ కూడాను గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి. ఈరోజు ఈ రాజీవ్ గాంధీ లా కాలేజీ స్టూడెంట్స్ ఫైవ్ ఇయర్స్ LLB విద్యార్థిని విద్యార్థులు ఫెంటాస్టిక్ ఫెస్ట్ అనేది నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్లో ఇప్పటిదాకా అన్ని సంవత్సరాలు స్టూడెంట్స్ కలిపి ఏ రోజు కూడా ఇలాంటి ఫెస్ట్లో అటెండ్ అవ్వలేదు. మొట్టమొదటిసారిగా ఈ రోజు all five years L L B students attend అయినందుకు చాలా ఆనందకరంగా ఉంది. అది కూడా మా రిమ్స్ క్యాంపస్లో కండక్ట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దానికి ఏంటంటే మాకు ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా మేనేజ్మెంట్ అయినటువంటి చైర్మన్ సార్ శ్రీ జ్యోతి వెంకటేశ్వర గారు, అలాగే మా డైరెక్టర్ సార్స్ జగన్నాథ్ సార్ అందరూ కూడా మాకు మంచి కోఆపరేట్ చేశారు. సో ఈ కోఆపరేషన్ వల్ల మేము ఈ రోజు ఇంత మబ్బుగా ఉండి వాన కొడుతున్న దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే once again thanks to management and for all. So media వారికి అందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈ
కోర్సులో ఫైవ్ ఇయర్స్ లా స్టూడెంట్స్ సెలబ్రేట్ చేసుకోవడం is wonderful event. ఈరోజు ఫ్రెషర్స్ డే చేసుకుంటున్నారు. ఈ ఫైవ్ ఇయర్స్ ఇంటర్మీడియట్ తర్వాత నుంచి ప్రొఫెషనల్ కోర్సులు వెళ్దామన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు కలిసి సెలబ్రేట్ చేసుకోవడం it's great honour to the institution. మా రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో రెండర్ చేస్తూ ఉన్నది. ఈ ఫైవ్ ఇయర్స్ బ్యాచ్ వాళ్ళు కూడా సపరేట్గా ఫైవ్ ఇయర్స్ లా కోర్సే చదువుకుని ప్రొఫెషనల్గా డెవలప్ అయినందుకు చాలా సంతోషం.